Good morning dear leaders, good morning Vestigians. So welcome back to our channel Shakir Vestige. So ఈరోజు చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే, సో టాపిక్లో వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. So dear leaders, so dear Vestigians, చాలామంది వెస్టీజ్ ప్రొడక్ట్స్ కాస్ట్ ఎక్కువ, ఇవి ఎవరు కొంటారు, బయట దానికంటే మన దానికంటే చాలా డిఫరెంట్ ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. బట్ వెస్టీజ్లో న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి, క్వాలిటీ గ్రేడ్ 1 క్వాలిటీ ఉంటుంది, హై క్లాస్ హై క్వాలిటీ ఉంటుంది. సో ఇది కంపేర్ టు బయట మార్కెట్కి మన మార్కెట్కి డిఫరెంట్ ఏంటి అని చెప్పి ఈరోజు మీకు చాలా క్లియర్గా చెప్తాను. జాయిన్ అయిన కొత్త వాళ్ళకి 5%లో ఎంతవరకు డిస్కౌంట్ వస్తుంది, ఎలా వస్తుంది, నేను క్లారిటీ ఇస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు మంత్లీ 3600 రూపాయలు ఎంఆర్పి ప్రొడక్ట్స్ ఇక్కడ మనం తీసుకున్నట్లయితే చూడండి, 3600 రూపాయలు ఎంఆర్పి ప్రొడక్ట్స్ మీరు పర్చేజ్ చేసినట్లయితే మీరు కంపెనీకి పే చేయాల్సింది 3000 రూపీస్ మాత్రమే. ఎందుకంటే మనం అందరం కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కే ఇస్తారు. సో 3000 రూపీస్ మీరు పే చేస్తే చాలు. ఇంకోట బెనిఫిట్ ఏంటి అంటే, 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ, అంటే 3000 రూపీస్కి మనకి 100 పాయింట్లు రావడం జరుగుతుంది. సో 100 పాయింట్లు అంటే 3000 రూపీస్ ఇంటూ 4 మంత్స్, అంటే వరుసగా మీరు 2వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఎవరైతే వరుసగా 4 నెలలు కొంటారో 5వ నెల కొన్నా కొనకపోయినా ఫ్రీగా ఇస్తామని చెప్పి కంపెనీ చెప్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 4 నెలలు మీరు కొన్నారు, మీరు వరుసగా 3000 ఇంటూ 4000 మీరు 4 నెలలు కొన్నారు, మీకు 12,000 రూపాయలు అయింది. మీరు కంపెనీకి 12,000 రూపాయలు పే చేయాలి. సో ఇందులో మీకు బెనిఫిట్ ఏంటి అంటే, సో సేవింగ్స్, మనకి సేవింగ్స్ ఎట్లా అయింది, డిస్కౌంట్ 600 రూపాయలు వచ్చింది. చూడండి, ఎంఆర్పి మీద డిస్కౌంట్ 600 రూపాయలు వచ్చింది. అదనంగా మీరు 1000 రూపాయలు కొంటే 100 రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తే మీరు 3000 పర్చేస్ చేశారు కాబట్టి మీకు 300 రూపాయలు సరుకు అనేది ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో టోటల్గా 900 అయింది. మీరు 5%లో ఉన్నారు కాబట్టి, మీరు కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి మీకు 5%లో క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. 100 పాయింట్స్కి మనకు 90 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే 90 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. టోటల్గా మనం చూసినట్లయితే 990 రూపీస్ అనేది మనకి డిస్కౌంట్ వచ్చింది. మనం వరుసగా 4 నెలలు పర్చేజ్ చేస్తాం కాబట్టి 990 ఇంటూ మనకి వచ్చిన సేవింగ్స్ 990 ఇంటూ 4 మంత్స్ 990 రూపాయలు ఇంటూ 4 నెలలు మనం క్యాలిక్యులేట్ చేస్తే 3960 రూపాయలు వచ్చింది. ఇది టోటల్గా మనకి బెనిఫిట్.
4 నెలలు కలిపి 3,960 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది. దీంతో పాటు 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ అని చెప్పాను కదా, అంటే 3,000 రూపాయలు అనేది మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఎంఆర్పి ప్రొడక్ట్స్. సో టోటల్గా మనం చూసినట్లయితే 6,960 రూపాయల వరకు డిస్కౌంట్ వచ్చింది. కేవలం డిస్కౌంట్ మాత్రమే 6,960 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది క్యాష్ బ్యాక్తో కలిపి. సో మనం కట్టింది 12,000, మనకి డిస్కౌంట్ 6,960 రూపాయలకు వచ్చింది, డిస్కౌంట్ వచ్చింది. కానీ మనము 5,040 రూపీస్ అంటే మీరు 12,000 రూపాయలు మీరు కొంటే మీకు ఈ కాస్ట్ 12,000 రూపాయల కాస్ట్ అనేది మీకు 5,040 రూపాయలకే పడింది. సో చూడండి, ఇంత డిస్కౌంట్, ఇంత బెనిఫిట్ అనేది ఎక్కడ లేదు. సో మన వెస్టీజ్ కంపెనీ ఇస్తుంది. సో ఆలోచించండి, బయట షాప్కి మన షాప్కి ఇప్పుడు చెప్పండి, బయట మార్కెట్ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉన్నాయా, మన వెస్టీజ్ షాప్లో మార్కెట్స్ ఎక్కువ ఉన్నాయా? సో ఒకసారి ఆలోచించుకోండి, డెసిషన్ తీసుకోండి. Thank you so much leaders. So మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సీనియర్ డిస్ట్రిబ్యూటర్కి ఎంత డిస్కౌంట్ వస్తుందని ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you so much. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you so much. Wish you wealth.